వాడిని ప్రశ్నిస్తే వాడు విజృంభిస్తాడు, వాడికి సమాధానం దొరికితే వాడు విజృంభిస్తాడు కదా. వాడిని గమనిస్తే అంతర్ధానం అవుతాడు. మీరు గమనించట్లేదు, మీరు మాట్లాడుతున్నారు. మీరు గమనించట్లేదు, మీరు ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు సాధన చేస్తానంటున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, కొత్త కొత్త ఆధ్యాత్మిక మార్గాల్ని సృష్టిస్తానంటున్నారు. జ్ఞానం అంటే ఏం కాదు, నువ్వు అవాస్తవం అన్న విషయాన్ని నువ్వు సమ్మతించడమే. నీకంటే నీ ఇష్టదైవం ఎవరో ఒకళ్ళు ఉంటారు. నీకంటే వాడు గొప్పవాడని ఎవరు సమ్మతిస్తున్నారు కదా? నీకు నచ్చని వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. వాడు నీకు నచ్చట్లేదనే విషయాన్ని ఎవరు సమ్మతిస్తున్నారు? ఒకసారి నువ్వు కనుక వాడిని సమ్మతిస్తే, నచ్చట్లేదు అని సమ్మతిస్తే అర్థమవుతుందా? వాడిని నువ్వేం చేస్తావు? తీసి
దూరం పెడతాం,
దూరం పెట్టేస్తావు, అంతేనే కదా. ఒక నచ్చిన వాళ్ళు ఉంటే ఏం చేస్తావు
దగ్గరికి తీసుకుంటాం.
కదా? ఇదే విషయాన్ని నీకు ఇక్కడ అప్లై చేసుకో అయితేనే. ఎవడైతే నీకు అడ్డుపడుతున్నాడో వాడు నువ్వు కాదని సమ్మతించు. ఇక్కడ సమ్మతించకపోవడమే సమస్య. నువ్వు సమ్మతిస్తే ఎలాంటి ప్రాబ్లం లేదు అసలు. మీరు సమ్మతించట్లేదు. ఎందుకు సమ్మతించట్లేదు?
వ్యక్తి అణిగిపోతాడు కదా స్వామి.
ఇక్కడ నీకు నువ్వు ప్రయారిటీ కొంత ఇచ్చుకుంటున్నావు మళ్ళీ ఇక్కడ. చూసావా? అంటే ప్రయారిటీ ఇచ్చేది ఎవరు?
వ్యక్తే.
మళ్ళీ ప్రయారిటీని కూలదోసేసేది ఎవరు?
వ్యక్తే.
అన్నీ చేసేది ఎవరు ఇప్పుడు?
వ్యక్తే.
వాడిని ప్రశ్నిస్తే వాడు విజృంభిస్తాడు, వాడికి సమాధానం దొరికితే వాడు విజృంభిస్తాడు కదా. వాడిని గమనిస్తే అంతర్ధానం అవుతాడు.
మీరు గమనించట్లేదు, మీరు మాట్లాడుతున్నారు. మీరు గమనించట్లేదు, మీరు ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, మీరు సాధన చేస్తానంటున్నారు. మిమ్మల్ని మీరు గమనించట్లేదు, కొత్త కొత్త ఆధ్యాత్మిక మార్గాల్ని సృష్టిస్తానంటున్నారు. ఎలా సాధ్యమవుతుంది అంటున్నాను నేను. నీకు ఆ లూప్ హోల్ తెలుసా తెలీదా? ఎవడైతే ప్రశ్నిస్తున్నాడో వాడిని గమనిస్తే ఏమవుతుంది? ఆగిపోతున్నాడు. నువ్వేమైనా ఆపుతున్నావా? ఏమీ లేదు. ఎవడో ఒకడు ఇప్పుడు ఎవడో ఒకడు వ్యక్తం అవుతున్నాడు కదా, బయటికి ఎవడో ఒకడు వ్యక్తం అవుతున్నాడు కదా. వ్యక్తమయ్యేవాడిని వ్యక్తం కాకుండా ఆపుదాం అనుకుంటున్నారు మీరు. చాలా పెద్ద సమస్య వస్తుంది అది. వ్యక్తమయ్యేవాడిని వ్యక్తం అవ్వకుండా ఆపుదాం అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే వ్యక్తం అయ్యేవాడిని ఊరికే అలా గమనించు అంటున్నాను అంతే. మీరేమంటారంటే వెంటనే అదే అది ఎక్కువసేపు నిలబడటం లేదు అంటారు. నువ్వెంతసేపు అయితే గమనిస్తున్నావో నీ పట్ల నీకు అంతే శ్రద్ధ ఉందన్నమాట. అయితే నువ్వు గంట సేపు గమనించావనుకో, నీకు గంట సేపు శ్రద్ధ ఉన్నట్టు. అర్థమవుతుందా? నిరంతరం గమనిస్తూ ఉన్నావు అనుకో, నీ మీద నీకు అపారమైన శ్రద్ధ ఉన్నట్టు. నీ ఇష్టం, నీకు ఎలా కావలిస్తే అలాగే ఉండు. ఇందులో ప్రాబ్లం ఏముంది ఇంక? ఇందులో ఒక అంగుళం లోపలికి వెళ్ళవు, 600 పేజీల శాస్త్రాన్ని అయితే చదువుతావు. ఇక్కడే ఉంది సమస్య. నిన్ను నీకు ప్రకటించుకోవడం అనేటువంటిది నీకు అలవాటు. ఆ అలవాటు యొక్క సూక్ష్మతను తెలుసుకోకపోతే నువ్వు అంతర్ముఖం కాలేవంటున్నాను నేను. ఇది నీ మొట్టమొదటి ప్రాధాన్యత. నువ్వు కాకపోతే నీ గురించి నీకు అసలు ఏమీ తెలియదు. ఎంతసేపు నేను చెప్తానే ఉంటాను, నువ్వు వింటూనే ఉంటావు, చెప్తానే ఉంటాను, వింటూనే ఉంటావు, అంతే. ఇంతకుమించి ఇక్కడ పెద్దగా ఒరిగేది ఏముండదు. మనం దేన్ని కూలదీయవలసిన అవసరం లేదు. జస్ట్ కొంచెం అబ్జర్వర్గా ఉంటే నీకు విషయం అంతా తేటతెల్లం అయిపోతుంది.
నీ పట్ల నువ్వు ధ్యాస కలిగి ఉండు అంతే. నీ పట్ల నువ్వు ధ్యాస కలిగి ఉండు, నీ పట్ల నువ్వు ధ్యాస కలిగి ఉండు. నీ శక్తిని యుక్తిని అంతా దానికోసం ఉపయోగించుకో. నిన్ను నీవు తెలుసుకోవడము నీకు అత్యవసరమైతే ఇలాగే ఉండు, లేదు కదూ నీకు ఎలా నచ్చితే అలాగే ఉండు. ఏముంది ఇప్పుడు?